Bharat Pakistan దేశాల మధ్య కాల్పుల విరమణ కుదరడంతో ipl తిరిగి ప్రారంభం కానుందనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. పరిస్థితులు మంచిగా ఉంటే ఈ నెల 16 నుంచే ipl మ్యాచ్లు తిరిగి ప్రారంభం కాబోతున్నాయనే వార్త చక్కర్లు కొడుతుంది. ఇదిలా ఉంటే ఈసారి కప్పు తమదే అని గట్టిగా పోరాడుతున్న rcb జట్టుకు షాకింగ్ లాంటి వార్త. hezlewood తిరిగి rcb జట్టులో చేరడం అనుమానమే. ఎందుకంటే అతడు భుజం గాయంతో బాధపడుతున్నాడు. ఈ గాయం కారణంగా మే 3న చెన్నైలో జరిగిన మ్యాచ్లో పాల్గొనలేకపోయాడు. hezlewood మిగిలిన టోర్నీ మొత్తానికి దూరం అవుతాడనే వార్తలు అప్పటి నుంచే వినిపిస్తున్నాయి. ఈ సీజన్లో ఇప్పటికే 18 వికెట్లు తీసి ipl highest wicket takers లిస్ట్లో నెంబర్ 2లో ఉన్నాడు. తన పదునైన బౌలింగ్తో rcbని పలు మ్యాచెస్ విన్నర్గా నిలిపించాడు. మరి hezlewood ప్లేస్లో ఎవరిని rcb ఆడిస్తుందో, అతని ప్లేస్ను ఎవరు భర్తీ చేస్తారో అని rcb ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి hezlewood లేని లోటు rcbపై ఏ మేరకు ఉంటుందని మీరు భావిస్తున్నారో కమెంట్ చేయండి. ఇక ఆల్రెడీ సొంత దేశాలకు పరిగెడుతున్న విదేశీ ఆటగాళ్లు, ముఖ్యంగా ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికాకు చెందిన ప్లేయర్స్ తిరిగి ipl టోర్నమెంట్స్కు రావడం అనుమానమే. ఈ రెండు జట్లు తలపడాల్సిన ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ జూన్ 11న ప్రారంభం కానుండడమే అందుకు ప్రధాన కారణంగా కనిపిస్తుంది. ఒకవేళ ఈ రెండు దేశాల ప్లేయర్స్ రాలేకపోతే ఢిల్లీ జట్టుకు కొంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ప్లే ఆఫ్స్ రేస్కు దూరమైన సన్ రైజర్స్ టీం కూడా కలకోల్పోయే అవకాశం ఉందనే సందేహాల్ని క్రికెట్ ఫ్యాన్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. దీనంతటికీ పరోక్షంగా పాకిస్తానే కారణమని తిట్టిపోస్తున్నారు క్రికెట్ ప్రేమికులు.